నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం అలంకృత sarees కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి kottapet టెలిఫోన్ కాలనీలో GNANA SARASWATI TEMPLE పక్కనే అయితే ఉంటుంది. సో వీళ్ళ దగ్గర అయితే మనము లాస్ట్ టైం మంచి sarees అయితే చేసామండి. అన్ని కూడా థౌజండ్ బిలో sarees అనేసి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. sarees అయితే చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోయింది. మనం ఈ వీడియోలో కూడా మనం మనం ఏంటంటే అందరికీ సరిపోయే బడ్జెట్ ప్రైజెస్లో అయితే sarees చూడబోతున్నామండి. అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బడ్జెట్ తక్కువలో ఉండే ప్రైస్లో ఉండే sarees అన్ని కూడా ఉన్నాయండి. ఇదిగోండి, మన ALANKRUTHA SAREES వాళ్ళ దగ్గర ఏంటంటే మనకి అన్నీ కూడా మనకి అన్ని హోల్సేల్ రేట్స్లో ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి నాలుగు వందల దగ్గర నుంచి ఐదు వందల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకి పార్టీ వేర్ sarees దాకా అన్ని టైప్స్ ఆఫ్ sarees ఉంటాయండి. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మనం వస్తే కలెక్షన్ ఏదైనా ఫంక్షన్స్ చేసుకుంటే కూడా మనము డైలీ మనం పెట్టుబడి చీరలు కానీ లేకపోతే ఫంక్షన్ చీరలు కానీ ఏవైనా కూడా వీళ్ళ దగ్గర దొరికేస్తాయండి. సో మీకు ఎవరికైనా ఫంక్షన్ ఉన్నా లేకపోయినా డైలీ వేర్ sarees కైనా కూడా మనం వీళ్ళని విజిట్ చేయొచ్చు. ఇప్పుడు చూపించే వీడియోలో మీకు ఏ saree అయినా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, వెంటనే మీకు రెస్పాన్స్ ఇస్తారు. అండ్ ఒకవేళ షాప్ని విజిట్ చేస్తే ఇంకా చూడండి చూడండి ఇవాళ కలెక్షన్లో అయితే మనకైతే ఎన్ని చూపిస్తున్నారు. ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఏంటంటే మనం వీడియోలో అన్ని కవర్ చేయలేం కాబట్టి మీరైతే షాప్ని విజిట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా చాలా sarees ఉన్నాయి వీళ్ళ దగ్గర. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు new variety of fancy saree అయితే కనుక తీసుకున్నామండి. మనకు త్రిపుర fancy వెరైటీ అనమాట. సో న్యూగా వచ్చిందండి. saree మొత్తం కూడా వచ్చేసరికి మీకు పర్పుల్ కలర్ కాంబినేషన్ తోటి అయితే కనుక ఉంటుంది. అండ్ బోర్డర్స్ వైజ్ గా వచ్చేసరికి మస్టర్డ్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ అనమాట. saree మొత్తం కూడా ఈ విధంగా స్మాల్ బాక్సెస్ లాగా డిజైన్ తీసుకుని బోర్డర్స్ అంతా కూడా వచ్చేసరికి గోల్డ్ జరీ వీవింగ్ బోర్డర్స్ అనమాట. సో మెయిన్ కింద బార్డర్ మనకు డబుల్ బార్డర్ లాగా డిజైన్ తీసుకున్నామండి. Off white colour combination border అనేది తీసుకుని అంతా కూడా ప్రింట్ ఉంటుంది. విత్ జరీ వీవింగ్ బార్డర్ అనేది మనకు కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. సో మెయిన్ లుక్ వైజ్ గా కింద బార్డర్ అనేది చాలా బాగుంటుంది. సో పళ్ళు పాటు కూడా మీకు ఈ విధంగా ఉంటుందండి. సో మెయిన్ కలర్ కాంబినేషన్స్ అయితే కనుక ఇందులో చాలా బాగున్నాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. విత్ హ్యాండ్ పర్పస్ కి బార్డర్ కూడా ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా మీకు only six hundred and twenty five rupees మాత్రమే అండి. ఇందులో కూడా మీకు చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అన్ని కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ అనమాట. సో ఏది నచ్చినా కూడా మీరు వెంటనే స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకుని ఆర్డర్ చేసుకోండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ అన్నిటి కూడా బార్డర్ కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజ్ అనేది ఉంటుంది అనమాట. Green colour and pink and green colour combination అండి. సో న్యూగా వచ్చింది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మస్టర్డ్కి విత్ బ్లూ కలర్. అండ్ ఇది కనుక వైన్ కలర్ స్టైల్లో ఉంటుంది. అండ్ బ్లూ కలర్కి విత్ పింక్ అండి. Only six hundred and twenty five rupees పడుతుంది. త్రిపుర fancy వెరైటీ అనమాట. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం.
కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ తీసుకున్నామండి. సో fancy fancy సిల్క్లోనే మనకు న్యూ డిజైన్ అనమాట. Black colour combination single colour తోటి ఉంటుంది. saree మొత్తం కూడా ఈ విధంగా మనకు స్టార్స్ డిజైన్ లాగా అయితే కనుక టూ కలర్ కాంబినేషన్ ప్రింట్ అనేది ఉంటుంది. అండ్ పైన బోర్డర్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ వీవింగ్ బోర్డర్ అండి. సో మెయిన్ అయితే కనుక మనకు కింద బోర్డర్ అనేది లెంతీగా తీసుకున్నాము. టోటల్ అంతా కూడా మనకు జెరీ వీవింగ్ తోటి కనుక చాలా లెంతీ బోర్డర్ అంతా కూడా కంటిన్యూగా ఉంటుంది. అంతా కూడా జెరీ వీవింగ్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాట అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. So black colour combination blouse ఉంటుంది అనమాట. సో మీరు ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. విత్ హ్యాండ్ పర్పస్కి లెంతీ బోర్డర్ ఉంటుంది. Six hundred and sixty five rupees అయితే కనుక saree ప్రైస్ అండి. సో ఫ్యాబ్రిక్ అంతా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఇది కనుక green colour combination saree. And ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ అండి. సో కలర్స్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. Only six hundred and sixty five rupees మాత్రమే అండి. అండ్ ఇది వచ్చేసరికి dark navy blue colour. And ఇది కనుక మస్టర్డ్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అయితే కనుక fancy ఇక్కత్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. Light green colour combination saree అయితే కనుక ఉంటుంది. సో దీనికి ఆపోజిట్ కలర్ వచ్చేసరికి మనకు బ్లూ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ అనమాట. సో వైట్ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా మనకు దగ్గరగానే సేమ్ అంతా కూడా ప్రింట్ అనేది కంటిన్యూగా ఉంటుందండి ఆల్ ఓవర్ అంతా కూడా. సో టూ సైడ్స్ బార్డర్స్ అనేది మీకు సిల్వర్ జరీ వీవింగ్ తోటి కనుక కాంట్రాస్ట్ గా బ్లూ కలర్ కాంబినేషన్ బార్డర్స్ అనేది లెంతీగా ఉంటాయి. అండ్ కింద బార్డర్ వచ్చేసరికి మనకు మిడిల్ ఆఫ్ the part లో వచ్చేసరికి white colour combination print border అయితే కనుక ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు అనేది సింపుల్ గా స్మాల్ పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి saree కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ప్రింట్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది హ్యాండ్ పర్పస్ కి లెంతీ బార్డర్ అనమాట. Seven hundred and ninety nine rupees ఈ saree ప్రైస్ అండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్ బ్లూ కలర్కి విత్ పింక్ ఉంటుంది. సో అన్ని కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో సేమ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. సో ఏది నచ్చినా కూడా మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు అండి. ఆల్ ఓవర్ ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. sarees తీసుకున్నాక అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయండి. సో ఇవన్నీ కలర్స్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా బాగుంటుందండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట, లైట్ వెయిట్ ఉంటుంది. Seven ninety nine rupees saree price అనమాట. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది అండ్ సాఫ్ట్గా కూడా ఉందన్నమాట. సో డిజైన్ వైజ్గా కూడా వచ్చేసరికి మనకు కొత్తగా వచ్చిందండి. saree మొత్తం కూడా మనకు బిగ్ సైజ్ బాక్సెస్ లాగా డిజైన్తో పాటు ఈ విధంగా లీఫ్ డిజైన్ అనేది ఉంటుంది. అలాగే ఈ విధంగా క్రాస్ డిజైన్ లాగా saree మొత్తం కూడా ప్రింట్ అనేది మీకు మల్టీ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. పైన అంతా కూడా కడ్డీ బార్డర్ అనమాట. సో కింద వైపు బార్డర్ అంతా కూడా వచ్చేసరికి మీకు సీక్విన్ వర్క్ అనేది వీవింగ్ లోనే కంటిన్యూగా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి పళ్ళు పాట అనేది ఈ విధంగా ఉంటుంది. saree అయితే కనుక బ్లాక్ కలర్ కాంబినేషన్ saree అండి. సో బ్లౌజ్ కూడా మీకు fancy బ్లౌజ్ అనమాట.
బ్లాక్ కలర్తో ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇందులో కూడా మీకు చాలా కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. saree ప్రైస్ అయితే కనుక మీకు five hundred and sixty rupees పడుతుంది. సో మస్టర్డ్ కలర్ కాంబినేషన్ ఒకటి ఉంది. అండ్ ఇది కనుక గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మీకు వైన్ కలర్ కాంబినేషన్ అనమాట. సో న్యూగా వచ్చింది కాబట్టి కలర్స్ అయితే కనుక చాలా కలర్స్ ఉన్నాయి. ఏది నచ్చినా కూడా మీకు కలర్ కాంబినేషన్ వెంటనే స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి. స్క్రీన్ ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఇవన్నీ కలర్స్ అండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. వెరైటీ అయితే కనుక మనకు క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. సో లుక్ వైజ్గా కూడా ఫ్యాన్సీగా చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకు dark purple colour combination with pink colour అయితే కనుక ఉంటుంది. saree డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి ఫ్లవర్స్ డిజైన్ ప్రింట్ అనేది కంటిన్యూగా ఉంటుంది అనమాట. Off white and green colour combination తో మనకు కాంట్రాస్ట్ ఈ ప్రింట్ అనేది ఉంటుంది. సో టూ సైడ్స్ బార్డర్స్ లో అంతా కూడా కాంట్రాస్ట్ గా తీసుకొని మనకు పికాక్ డిజైన్ అయితే కనుక మనకు బార్డర్ లో ఉంటుందండి. సో కింద బార్డర్ ని మనకు లెంతీగా తీసుకున్నాము. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా డిజైన్స్ తోటి అయితే కనుక ఉంటుంది. టూ త్రీ డిజైన్స్ తో పళ్ళు లెంతీగా ఉంటుంది. And border colour combination blouse అనేది మీకు ఈ విధంగా ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్ బార్డర్ అండి. సో ఈ saree ప్రైస్ అయితే కనుక మీకు six hundred and fifty rupees పడుతుంది. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇవి కూడా ఒకసారి చూద్దాము. సో ఇది కనుక మీకు brown colour combination with lemon yellow ఉంటుంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ మస్టర్డ్ కలర్కి విత్ రెడ్ కలర్. అండ్ ఇది కనుక pink with green colour combination. So colour combinations చాలా బాగున్నాయండి. అండ్ ఇది కనుక గ్రీన్ అండ్ రెడ్ కలర్ ఉంటుంది. సో అన్నిటికీ బార్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. ఇంకా మనకు ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ తీసుకున్నామండి. saree మొత్తం కూడా మనకు mustard colour combination with blue colour తోటి కనుక saree అనేది ఉంటుంది. saree మొత్తం కూడా మనకు సెల్ఫ్ చెక్స్ అనమాట. సేమ్ డిజైన్ కంటిన్యూగా ఉంటుంది. అండ్ బార్డర్స్ వైజ్ గా వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ తీసుకొని సో బార్డర్ కింద వచ్చేసరికి మనకి ఈ విధంగా బర్డ్స్ డిజైన్ అనేది మనకు కలర్స్ తోటి కనుక లెంతీగా ఉంటుందండి. సేమ్ బార్డర్ మనకు కింద కూడా కంటిన్యూగా ఉంటుంది, సేమ్ డిజైన్ అనమాట. అండ్ పళ్ళు వచ్చేసరికి టూ కలర్ కాంబినేషన్ పళ్ళు అయితే కనుక లైన్స్ తోటి ఈ విధంగా పళ్ళు పాటు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, చెక్స్ బ్లౌజ్ ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్ బార్డర్ అనమాట. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. అండ్ saree ప్రైస్ అయితే కనుక five hundred and sixty rupees పడుతుందండి. సో ఇవన్నీ కలర్స్ అనమాట. ఇది ఒక కలర్ ఉంటుంది అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్.
అండ్ ఇది కనుక red and green colour combination అండి. అండ్ గ్రీన్ కలర్కి విత్ రెడ్ ఉంటుంది. సో ప్రైస్ అయితే కనుక five hundred and sixty rupees పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ తోటి కనుక సింగిల్ కలర్ తోటి saree ఉంటుంది. saree పై బోర్డర్ అంతా కూడా వచ్చేసరికి మనకు కడ్డీ బోర్డర్ స్టైల్ అయితే కనుక మనకు గోల్డ్ జరీ వీవింగ్ బోర్డర్ అనేది ఉంటుంది. సో టూ సైడ్స్ కూడా సేమ్ బోర్డర్ ఉంటుందండి. అండ్ మిడిల్ అంతా కూడా వచ్చేసరికి మనకి ఈ విధంగా బిగ్ సైజ్ ఒక ట్రీ డిజైన్ స్టైల్ అయితే కనుక వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ అనేది కంటిన్యూగా ఉంటుందన్నమాట. అండ్ పళ్ళు కూడా మీకు లాస్ట్గా స్మాల్ పళ్ళు అనేది ఉంటుందండి, ఈ విధంగా పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది విత్ fancy బ్లౌజ్ అనమాట. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. సో saree అయితే కనుక లైట్ వెయిట్గా ఉంటుందండి. అండ్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రైస్ అయితే కనుక five hundred and fifty rupees పడుతుంది. సో ఇవన్నీ కలర్స్ అనమాట. బ్లూ కలర్ ఒకటి ఉంది అండ్ లైట్ గోల్డెన్ కలర్ అండి. సో మీకు ఏ ఫ్యాబ్రిక్ నచ్చినా కూడా మీరు సింగిల్ పీస్ అనేది కూడా తీసుకోవచ్చు అండి. ఆల్ ఓవర్ ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. sarees అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రాగా ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. అయితే కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. సో డిజైన్ అయితే కనుక చాలా బాగుందన్నమాట. అండ్ లుక్ వైజ్గా కూడా మనకు డార్క్ కలర్ కాంబినేషన్తో చాలా బాగుందండి. saree డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకు ఈ విధంగా బటర్ఫ్లై డిజైన్ అనేది కంటిన్యూగా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బార్డర్స్ అనేది మనకు కడ్డీ బార్డర్ లాగా డిజైన్ తీసుకున్నాము. సో కింద బార్డర్ కూడా మనకు లెంతీగా తీసుకొని బార్డర్ మీద మనకు ప్రింట్ అనేది ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ ప్రింట్ అనేది ఉంటుందండి. సో కలర్ అయితే కనుక మీకు మంచి డార్క్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. సో పళ్ళు డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా ప్రింట్ అనేది లెంతీగా ఉంటుంది. సో బ్లౌజ్ కూడా సేమే ఉంటుందండి, fancy బ్లౌజ్ అనమాట. విత్ హ్యాండ్ పర్పస్కి లెంతీ బార్డర్ అనేది ఉంటుంది. అండ్ saree ప్రైస్ వచ్చేసరికి మీకు six hundred and seventy rupees అయితే కనుక పడుతుంది. సో designs అన్నీ కూడా న్యూగా ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా కూడా మీరు వెంటనే ఆర్డర్ అయితే కనుక చేసుకోండి. అండ్ ఇందులో వచ్చేసరికి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా డార్క్ కలర్స్ అనమాట. సో ఇది కనుక డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ ఉంటుంది and black colour combination saree. And ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ ఉంటుంది. సో ఇది కనుక మీకు వైన్ కలర్ కాంబినేషన్ అండి. సో కలర్స్ అయితే కనుక చాలా బాగున్నాయి అన్ని కలర్స్ కూడా. అండ్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్. అండ్ ఇది కనుక డార్క్ నావీ బ్లూ అండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. అయితే కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. saree మొత్తం కూడా వచ్చేసరికి మనకు dark bottle green colour combination తోటి ఉంటుంది. saree డిజైన్ అయితే కనుక మనకు సీక్విన్ వర్క్ తోటి అయితే కనుక మనకు saree మొత్తం టోటల్ అంతా ఉంటుందండి. సో డిజైన్ వైజ్ గా వచ్చేసరికి మీకు లీఫ్ డిజైన్ ప్రింట్ అనేది మనకు బిగ్ సైజ్ గా ప్రింట్ అనేది ఉంటుంది. సో మల్టీ కలర్ కాంబినేషన్ తో ఈ విధంగా ఒకటి ఉంటుంది. అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో లీఫ్ డిజైన్ అనేది ఉంటుంది అనమాట. సో టూ సైడ్స్ బోర్డర్స్ అంతా కూడా మనకు ఒక వేవ్ డిజైన్ లాగా గోల్డ్ జరీ వీవింగ్ తోటి కంటిన్యూగా ఉంటుంది. అండ్ పళ్ళు వైజ్ గా వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ తో ఈ విధంగా కాంట్రాస్ట్ గా ప్రింట్ అయితే కనుక ఉంటుంది.
అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండి. సో దీని మీద మనకు ప్రింట్ అనేది pink colour combination, hand పర్పస్కి బోర్డర్స్ కూడా ఉంటుంది. అండ్ బ్లౌజ్లో కూడా మీకు సీక్వెన్ వర్కే ఉంటుంది, అంతా కూడా వీవింగ్ అనమాట. ఇది saree ప్రైస్ అయితే కనుక six hundred and fifty rupees పడుతుంది. సో కలర్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది కనుక pink colour and blue colour ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ అండ్ ఇది ఒక కలర్ అండి. సో టోటల్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. సో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. ఏది తవ్వుతా అంటే వచ్చా వెరైటీ అయితే కనుక మనకు బెనారస్ క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. లైట్ వెయిట్గా ఉంటుంది అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. సో కలర్ వైజ్గా వచ్చేసరికి pink and green colour combination saree తీసుకున్నాము. saree మొత్తం ఈ విధంగా ప్లెయిన్ అనేది ఉంటుంది. అండ్ పైన బోర్డర్ వచ్చేసరికి గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి కనుక ఈ విధంగా కాంట్రాస్ట్ బోర్డర్ అనేది ఉంటుందండి. సో మెయిన్ కింద బోర్డర్ మనకు లెంత్గా తీసుకున్నాము. ఇక్కడ డిజైన్ తోటి కనుక బోర్డర్ మొత్తం కూడా ఉంటుంది. అంతా కూడా థ్రెడ్ వీవింగ్ బోర్డర్ అండి. సో పళ్ళు కూడా మీకు సేమ్ బార్డర్ డిజైన్ ఏ విధంగా ఉంటుందో సేమ్ డిజైన్ తోటి పళ్ళు పాటు ఈ విధంగా ఉంటుంది. సో బ్లౌజ్ కూడా లెంత్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనమాట. Seventeen hundred and seventy five rupees ఈ saree ప్రైస్ పడుతుంది. సో కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో డార్క్ కలర్స్ ఉన్నాయి. సో ఇది కనుక మీకు ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి red and navy blue colour combination. And next colour వచ్చేసరికి గ్రీన్ అండ్ పింక్ కలర్ అయితే కనుక ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి నావీ బ్లూకి విత్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఈ కలర్ వచ్చేసరికి బ్లూ విత్ మనకు వైన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. Seventeen hundred and seventy five rupees పడుతుంది. సో నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. బెనారస్ క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. మనకు విస్కోస్ fancy వెరైటీ తీసుకున్నామండి. సో కలర్ వచ్చేసరికి wine colour combination with bottle green colour combination తోటి కనుక బార్డర్ అనేది ఉంటుంది. saree మొత్తం కూడా ఈ విధంగా వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ అనేది మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కంటిన్యూగా ఉంటుందండి. అండ్ టూ సైడ్స్ బార్డర్స్ లో అంతా కూడా మనకు ఒక డైమండ్ బాక్సెస్ లాగా డిజైన్ మొత్తం కూడా తీసుకున్నాము. గోల్డ్ జరీ వీవింగ్ అనమాట, విత్ కాంట్రాస్ట్ బార్డర్ అనేది ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే కనుక చాలా బాగున్నాయండి. సో ఫస్ట్ కలర్ కాంబినేషన్ అయితే కనుక ఇది తీసుకున్నాము. సో పళ్ళు డిజైన్ మొత్తం కూడా మీకు ఈ విధంగా లైన్స్ గా డిజైన్ అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ ప్లెయిన్ ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్ కి బార్డర్ అనమాట. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. saree ప్రైస్ అయితే కనుక మీకు eight hundred and twenty five rupees పడుతుందండి. సో ఇవన్నీ కూడా కలర్స్ ఉంటాయి. లైట్ గ్రీన్ కలర్కి with pink colour and pink and blue colour combination. So light baby pink కలర్కి విత్ బ్లూ అండి. సో కలర్ కాంబినేషన్స్ నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
అండ్ ఇది ఒక కలర్. అండ్ ఇది కనుక బ్లాక్ విత్ మెరూన్ కలర్ అండి. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు నచ్చినట్లయితే మీకు. అండ్ ఇది ఒక కలర్ కాం పికాక్ బ్లూ కలర్ ఉంటుంది. And red and green colour. So next variety కూడా ఒకసారి చూద్దాం. మనకు త్రిపుర fancy వెరైటీ కనుక తీసుకున్నామండి. సో కలర్ వైజ్గా వచ్చేసరికి ఇది మనకు మెరూన్ కలర్ కా మెరూన్ మెరూనేనా సో కలర్ వైజ్గా వచ్చేసరికి మనకు మెరూన్ కలర్ కాంబినేషన్ saree అయితే కనుక తీసుకున్నాము. సింగిల్ కలర్ తోటి కనుక saree అంతా కూడా ఉంటుందండి. saree designs అయితే కనుక మనకు టూ డిజైన్స్ తోటి saree మొత్తం కూడా ఉంటుంది. సో గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక మనకు బిగ్ సైజ్ బాక్సెస్ లాగా ఉంటుంది. అండ్ మల్టీ కలర్ కాంబినేషన్స్ తోటి ఈ విధంగా big size flowers design bunches లాగా డిజైన్ మొత్తం కూడా ఉంటుందండి. అండ్ టూ సైడ్స్ బోర్డర్లో అంతా కూడా వచ్చేసరికి గోల్డ్ జరీ వీవింగ్ అనమాట. అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వీవింగ్ స్టైల్ అయితే కనుక బోర్డర్ అనేది ఉంటుంది. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి మీకు సింపుల్గా స్మాల్ పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ కూడా fancy బ్లౌజ్ అనమాట. చెక్స్ డిజైన్ ఉంటుంది, విత్ ప్రింట్ తోటి ఉంటుంది. విత్ హ్యాండ్ పర్పస్కి బోర్డర్ కూడా ఉంటుంది అనమాట. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో saree ప్రైస్ అయితే కనుక six hundred and sixty rupees పడుతుందండి. సో ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. గ్రీన్ కలర్ ఒకటి ఉంది. అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ అయితే కనుక ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి blue colour combination saree. So colours అన్ని కూడా డార్క్ కలర్స్ ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసరికి red colour combination saree and Rama green colour. So next variety కూడా ఒకసారి చూద్దాం. ఇంకా మనకు ఖాదీ సిల్క్ వెరైటీ అయితే కనుక తీసుకున్నాము. గ్రీన్ కలర్ కాంబినేషన్ saree అనేది ఉంటుంది, సింగిల్ కలర్ అనమాట. సో అన్ని fancy కలర్స్ అయితే కనుక ఇందులో అవైలబుల్గా ఉంటాయని. saree డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా థ్రెడ్ వీవింగ్ తోటి అయితే కనుక లీఫ్ డిజైన్ లాగా మనకు saree మొత్తం కంటిన్యూగా ఉంటుంది. అండ్ బోర్డర్స్ వైజ్ గా వచ్చేసరికి మీకు సింపుల్ గా స్మాల్ బోర్డర్స్ అనమాట. జెరీ వీవింగ్ తోటి అయితే కనుక బోర్డర్ మొత్తం కూడా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. సో జెరీ వీవింగ్ ఉంటుంది అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు అనమాట. ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, విత్ లెంతీగా ఉంటుంది. అండ్ హ్యాండ్ పర్పస్ కి బోర్డర్స్ కూడా ఉంటాయి. సో ప్రైజెస్ ఇప్పుడు చెప్పేటన్ని కూడా కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్ అండి. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రైస్ అయితే కనుక fourteen hundred and ninety five rupees అయితే కనుక saree ప్రైస్ పడుతుంది. సో ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అనమాట. క్రీమ్ కలర్ ఒకటి ఉంది అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ అండి. సో కలర్స్ చూపిస్తున్నప్పుడే మీకు ఏదైనా నచ్చితే కనుక ఆ కలర్ని స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్కి అయితే కనుక వాట్సాప్ చేయండి. అండ్ ఇదొక కలర్ కాంబినేషన్. సో కలర్స్ అయితే కనుక చాలా బాగున్నాయండి, fancy కలర్స్ అనమాట. Only fourteen hundred and ninety five rupees పడుతుంది, khadi silk fabric. So next variety కూడా ఒకసారి చూద్దామండి.
సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు బెంగళూరు జార్జెట్ వెరైటీ కనుక తీసుకున్నామండి. లెమన్ ఎల్లోకి విత్ పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. సో లుక్ వైజ్ గా కూడా మనకు బ్రైట్ కలర్ కాంబినేషన్ తో ఫ్యాన్సీగా చాలా బాగుందండి. saree మొత్తం కూడా ఈ విధంగా మనకు కలర్స్ తోటి కనుక ఫ్లవర్స్ డిజైన్ ప్రింట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు కంటిన్యూగా ఉంటుంది. అండ్ బోర్డర్స్ వచ్చే వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. సిల్వర్ జరీ వీవింగ్ తోటి కనుక ఒక మ్యాంగో డిజైన్ స్టైల్లో వీవింగ్ బోర్డర్ అంతా కూడా ఉంటుంది. సేమ్ బార్డర్ మనకు టూ సైడ్స్ కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా మీకు లెంతీగా ఉంటుందండి. సో ఈ విధంగా డిఫరెంట్ డిజైన్స్ తోటి కనుక పళ్ళు పాటు ఉంటుంది. అండ్ బ్లౌజ్ అంతా కూడా ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. విత్ హ్యాండ్ పర్పస్కి ఈ విధంగా స్మాల్ బోర్డర్స్ అనేది ఉంటాయి. ప్రైస్ కూడా మీకు seven hundred and ninety nine rupees పడుతుందండి. సో బెంగళూరు జార్జెట్ వెరైటీ అనమాట. కలర్స్ కూడా మీకు ఓన్లీ ఒక త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంటుంది, green and yellow colour. And ఇది వచ్చేసరికి బ్రౌన్ కలర్ కాంబినేషన్కి మస్టర్డ్ కలర్ ఉంటుంది. అండ్ గ్రీన్ కలర్కి విత్ బ్లూ అండి. ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ ఒకసారి చూద్దాం. వెరైటీ వచ్చేసరికి ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ కనుక తీసుకున్నామండి. డార్క్ నావీ బ్లూకి with pink colour combination saree అనమాట. saree డిజైన్ మొత్తం కూడా ఈ విధంగా స్మాల్ ఫ్లవర్స్ డిజైన్ ప్రింట్ అనేది ఉంటుంది. అండ్ లీఫ్ డిజైన్ ప్రింట్ కూడా మనకి ఈ విధంగా గ్రీన్ కలర్ కాంబినేషన్ తో saree మొత్తం కూడా ఉంటుందండి. సో పైన బోర్డర్ అంతా మనకు పింక్ కలర్ కాంబినేషన్ తో డిజైన్ తీసుకున్నాము. సో కింద వైపు బోర్డర్ అంతా కూడా వచ్చేసరికి మనకు ఎలిఫెంట్ డిజైన్ తోటి కనుక వీవింగ్ స్టైల్లో బోర్డర్ మొత్తం కూడా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు అనేది మీకు సెల్ఫ్ డిజైన్ తోటి కనుక ఈ విధంగా ఉంటుందండి. saree డిజైన్ కూడా కంటిన్యూగా ఉంటుంది. సో బ్లౌజ్ అనేది పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. విత్ హ్యాండ్ పర్పస్కి బోర్డర్ కూడా ఉంటుంది. ప్రైస్ అయితే కనుక six hundred and twenty five rupees పడుతుందండి. అండ్ ఇందులో కూడా మీకు ఒక త్రీ టు ఫోర్ కలర్స్ అనేది ఉన్నాయి. సో ఇది ఒక colour combination peacock blue colour ఉంటుంది. సో ఇందాక చూసింది మనకు డార్క్ నావీ బ్లూ అండ్ ఇది maroon colour combination and wine colour ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్కి విత్ పర్పుల్ అండి. Only six hundred and twenty five rupees పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. అయితే కనుక మనకు క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. Black and grey colour combination అనమాట. సో లుక్ వైజ్ అయితే కనుక చాలా బాగుందండి. saree డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకు గ్రే కలర్ కాంబినేషన్ తో big size flowers design bunches లాగా saree మొత్తం కూడా ఇదే విధంగా కంటిన్యూగా ఉంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసరికి పైన అయితే కనుక సింపుల్ గా స్మాల్ బార్డర్ అనమాట. సో కింద బార్డర్ అనేది లెంత్ గా తీసుకున్నాము. వేవ్ డిజైన్ లాగా అయితే కనుక బార్డర్ లో గోల్డ్ జరీ వీవింగ్ తోటి కంటిన్యూగా ఉంటుంది. అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్ పళ్ళు అండి. సో లైట్ వెయిట్ ఉంటుంది అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. సో డిజైన్ కూడా చాలా బాగుందండి. And grey colour combination blouse అయితే కనుక మీకు ఈ విధంగా ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్ కి బార్డర్ అనమాట. ప్రైస్ అయితే కనుక five hundred and sixty rupees మాత్రమే అండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి.
అండ్ ఇది కనుక బ్లూ కలర్ కాంబినేషన్ ఉంటుంది. And dark mehndi green colour అండి. సో మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా బాగుంటుంది. సో మీకు ఏది నచ్చినా కూడా సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు అండి. sarees అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. Only five hundred and sixty rupees మాత్రమే. సో వెరైటీస్ అన్ని కూడా చూసారు కదండి. సో మీరు ఇంకా రెగ్యులర్గా చూడాలనుకున్నా కూడా ALANKRUTHA SAREES అనే యూట్యూబ్ ఛానల్ అయితే కనుక ఉంటుంది. సో ఒకసారి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చేసి kottapet Telephone Colony, GNANA SARASWATI TEMPLE పక్కకే ఉంటుంది.